మురిపాల గోపాల రారా కృష్ణ, శ్రీ గురువాయూరప్ప ఇటు రారా కృష్ణ. మురిపాల గోపాల రారా కృష్ణ, శ్రీ గురువాయూరప్ప ఇటు రారా కృష్ణ. నవమోహన భువనావన రారా కృష్ణ, నవనీతం ఆరగించరారా కృష్ణ. నవమోహన భువనావన రారా కృష్ణ, నవనీతం ఆరగించరారా కృష్ణ. కృష్ణ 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 కృష్ణ. అటుదాగక ఇటుదాగక రారా కృష్ణ, యశోదమ్మ నిన్ను పిలిచే రారా కృష్ణ. అటుదాగక ఇటుదాగక రారా కృష్ణ, యశోదమ్మ నిన్ను పిలిచే రారా కృష్ణ. గల్లు గల్లున గజ్జలతో రారా కృష్ణ, గోవర్ధన గిరిధారి రారా కృష్ణ. గల్లు గల్లున గజ్జలతో రారా కృష్ణ, గోవర్ధన గిరిధారి రారా కృష్ణ. కృష్ణ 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 కృష్ణ. గోపెమ్మల గోపయ్యల రారా కృష్ణ, గోవర్ధన గిరిధారి రారా కృష్ణ. గోపెమ్మల గోపయ్యల రారా కృష్ణ, గోవర్ధన గిరిధారి రారా కృష్ణ. కృష్ణ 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 కృష్ణ. మురిపాల గోపాల రారా కృష్ణ, నీ ముద్దు మోము మాకు చూపరారా కృష్ణ. మురిపాల గోపాల రారా కృష్ణ, శ్రీ గురువాయూరప్ప ఇటు రారా కృష్ణ. మురిపించ సిఖిపించ రారా కృష్ణ, నీ ముద్దు మోము మాకు చూపరారా కృష్ణ. కృష్ణ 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 కృష్ణ.